ఒకప్పుడు ఒక అడవిలో కుందేలు మరియు తాబేలు మంచి స్నేహితులు ఉండేవారు. కుందేలు చాలా వేగంగా పరిగెత్తగలదు. అది ఎప్పుడూ ఆనందంగా ఇంకా గర్వంగా ఉండేది. కానీ తాబేలు మాత్రం నెమ్మదిగా నడిచేది. కానీ ఎప్పుడూ ఓర్పుగా ఉండేది. ఒకరోజు కుందేలు తాబేలును చూసి నవ్వింది. ఓ బుజ్జి తాబేలా, నీవు ఎంత నెమ్మదిగా నడుస్తావో చూసావా? నేను ఒక్క నిమిషంలో పరిగెత్తి గమ్యానికి చేరుకుంటాను. నీవు రాత్రివేళ కూడా అక్కడికి చేరుకోలేవు. తాబేలు నవ్వుతూ ప్రశాంతంగా చెప్పింది. గమనాన్ని నిలకడగా చేస్తే ఎలాగైనా గమ్యం చేరవచ్చు. ఒక పరిగెత్తు పోటీ చేద్దామా? తాబేలు మాటలు విన్న కుందేలు ఆశ్చర్యపోయింది. నువ్వు నాతో పోటీ చేస్తావా? సరే, చూద్దాం ఎవరు గెలుస్తారు అని కుందేలు అన్నది. అడవిలోని జంతువులంతా పోటీకి మార్గం సిద్ధం చేశారు. అందరూ పోటీ ప్రారంభమయ్యే సమయం కోసం ఎదురుచూశారు. పోటీ ప్రారంభమైంది. కుందేలు మెరుపులా పరిగెత్తింది. తాబేలు మాత్రం నెమ్మదిగా అలా అలా ముందుకు నడవసాగింది. కొద్ది దూరం దాటి కుందేలు వెనక్కి చూసింది. తాబేలు ఇంకా చాలా వెనక ఉంది. ఈ తాబేలు నన్ను గెలవగలదా? చిన్నగా ఒక నిద్రపోతాను. తర్వాత కూడా నేను గమ్యానికి చేరగలను అని అనుకుంది. దగ్గర్లో ఉన్న ఒక చెట్టు కిందకి వెళ్ళి పడుకుని నిద్రపోయింది. ఇక తాబేలు ఏం చేసిందంటే ఒక్కసారి కూడా ఆగకుండా నెమ్మదిగానే అయినా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగింది. చెరుకు పొలాలు దాటి, చిన్న వాగులు దాటి, కుందేలును కూడా దాటేసి చివరికి గమ్యానికి చేరుకుంది. గమ్యం వద్ద తాబేలును చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఇంతలో కుందేలు మేలుకొని పరిగెత్తుకుంటూ వచ్చింది. గమ్యం వద్ద తాబేలును చూసి షాక్ అయింది. అప్పటికే తాబేలు గెలిచిందని ప్రకటించారు. అప్పుడు కుందేలు తన మనసులో, ఓహో, నేను ఓడిపోయాను. నన్ను నన్నే నమ్ముకొని అలసత్వం చూపించాను అని తల వంచింది. తాబేలు నవ్వుతూ, ప్రతి ఒక్కరికి తనే గెలుస్తాడన్న అహంకారం కాదు, ఓర్పు, నిరంతరమైన కృషి ఉండాలి. అదే విజయానికి మార్గం అని చెప్పింది. ఆ రోజు నుండి కుందేలు కూడా వినయంగా ఉండటం నేర్చుకుంది. ఇద్దరూ మంచి మిత్రుల్లా మారిపోయారు. ఈ కథలోని నీతి ఏంటంటే, వేగంగా ఉండటం కంటే ఓర్పుగా, పట్టుదలతో ముందుకు సాగడమే నిజమైన విజయం.
హాయ్, హలో, మా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.